అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్లో నివాసం ఉంటున్న IT employees, అదేవిధంగా పనిచేసుకునే బేల్దారు పనిచేసుకునే వాళ్ళందరూ కూడా ఓట్లు వేయడానికి పరిగెత్తుకుంటూ ఏపీకి వస్తున్నారు. చాలా సంతోషం. ఓటు హక్కు వినియోగించుకోవాలి స్వచ్ఛందంగా. ఈరోజు మీ ఓటు ఎటువైపు అని అడుగుతున్నా. సమైక్యాంధ్ర ఉద్యమం చేసిన రాయపాటి జగదీష్ అనే నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎంపీగా పోటీ చేశా ఒంగోలు నుంచి. ఎందుకు పోటీ చేశా? ఉమ్మడి రాజధాని ఇంకో 20 సంవత్సరాలు పెంచాలి హైదరాబాద్ అని. రేపు జూన్ 2వ తేదీన ఉమ్మడి రాజధాని హక్కులు కోల్పోతే మరి మీ IT employees కానివ్వండి, లేదా అక్కడ పని చేసుకుంటున్న నాన్ టెక్నికల్ ఎంప్లాయీస్ కూడా ఇబ్బందులు పాలవుతారు. ఎందుకంటే చట్టం చెప్తుంది కదా, చట్టం ఏమనింది? విభజన చట్టం చేసేటప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణం చేసుకోండి, అప్పుడు దాకా ఉమ్మడి రాజధాని 10 సంవత్సరాలు కొనసాగిస్తామని చట్టం చేశారు. మరి చట్టం చేశారు కదా, మరి రేపు జూన్ 2వ తేదీన ఆ చట్టం అయిపోతే మరి IT employees Chandrababu Naidu గారు హైదరాబాద్ ఇంకో 10 ఏళ్ళు కొనసాగిస్తాడా? లేకపోతే మన జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగిస్తాడా? లేదా పవన్ కళ్యాణ్ కొనసాగిస్తారా? ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళ ఆస్తులు మొత్తం హైదరాబాద్లో ఉండాలి, ఆంధ్ర ప్రజలు మాత్రం హైదరాబాద్లో ఉద్యోగం చేయకూడదా అంటున్నా. 30 ఏళ్ళు పెట్టింది అమరావతి రాజధాని డెవలప్ చేయాలంటే. ఓ విద్యార్థి యువత ఆలోచించు, IT employees ఆలోచించు. నేను సమైక్యాంధ్ర ఉద్యమ నేతను, ప్రధానమంత్రి కార్యాలయం ముట్టడించా, ముఖ్యమంత్రి కార్యాలయాన్ని ముట్టడించా, స్వతంత్ర అభ్యర్థిగా సామాన్యుడిగా నేను నిలబడ్డా. మీరు ఓటు ఎవరికి వేస్తున్నారు? ఎమ్మెల్యే ఓటు ఎవరికైనా వేయండి. IT employees లారా, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళారా, ఎమ్మెల్యే ఓటు ఎవరికైనా వేయండి. ఎంపీ ఓటు మాత్రం ఈ బ్యాట్ గుర్తుకేయండి. నేను విద్యార్థి యువజన సంఘాల అధ్యక్షుడిగా ఉన్నా, ఎన్నో కేసులు ఎదుర్కొన్నా, నాకు మాత్రం ఈ బ్యాట్ గుర్తు కేసి. ఎందుకంటే నేను పోరాటం చేస్తా, ఉమ్మడి రాజధాని 30 ఏళ్ళు పెంచాలి. హైదరాబాద్లో ఉన్న 1,00,000 కోట్ల రూపాయలు ఎవరు తెస్తారు? ఎవరు సొమ్ము అది? హైదరాబాద్ సొమ్ము, మన సొమ్ము. నీళ్లు, నిధుల నియామకాలతో తెలంగాణ తెచ్చుకున్నారు ఎంపీలు 25 మంది. మరి మన ఎంపీలు ఎందుకు చాలా? మన ఎంపీలు మొత్తం వ్యాపారవేత్తలు, వాళ్ళకి అవసరం లేదు. ఈరోజు IT employees ఆలోచించి ఒక ఓటు మీరు ఎవరికైనా వేయండి, చంద్రబాబుకి వేయండి, జగన్మోహన్ రెడ్డికి వేయండి. బ్యాట్ మాత్రం ఎంపీ ఓటు మాత్రం బ్యాట్ గుర్తుకేయాలని చెప్పి శిరస్సు వంచి IT ఎంప్లాయీస్కి వస్తున్న పని చేసుకునే బేల్దారి పనులకు కానీ అందరికి కూడా సవినయంగా వేడుకుంటున్నా, మీ హక్కుల కోసం నేను పోరాటం చేస్తా, నా బ్యాట్ గుర్తుకు ఓటేయాలని చెప్పి తెలియజేస్తాను.